Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి వ్లాగ్ నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మండే రోజు మార్నింగ్ అయితే నేను ఇలా ఇంకా చామగడ్డల కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లో అయితే చేయడము, ఎప్పుడు చేయలేదు. అంటే అది కొంచెం ఎలానో ఉంటుంది కదండి చామగడ్డల కర్రీ, అందుకని అంత ఇష్టపడే వాళ్ళం కాదు. కానీ ఈరోజు అయితే అందరూ బాగా తింటారు కదా, ఒకసారి ట్రై చేద్దాము, ఎప్పుడూ రొటీన్గా చేసే వంటలేనా అని చెప్పేసి ట్రై చేశాను. ఎలా ఉంటుందో ఏమో టేస్ట్ చూశాక చెప్తానులేండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే షాప్కి వెళ్ళాలి ఇక. అండ్ షాప్కి వెళ్ళిన తర్వాత అయితే నేను ఇలా స్ట్రీట్ కట్ ప్యాంట్ అయితే కుడుతున్నానండి. ఇప్పుడు దీనికి అంటే ప్యాకెట్ పెట్టాను, అదే చూపిస్తున్నాను అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ చూపిద్దాం అనుకున్నాను కానీ టైం అనేది కుదరలేదండి. మనము ప్రాపర్గా స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టాలంటే కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మనకి వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే కుదరదండి, అందుకని నాకు కుదరట్లేదు. అయినా కుట్టిన తర్వాత చూపిద్దాము అనుకున్నాను. అండ్ ఈరోజు వీడియో కొంచెం పెట్టడానికి లేట్ అయిపోయిందండి, ఎందుకంటే అండ్ ఇది మండే తీసిన వ్లాగ్, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేది మాత్రం ఈరోజు అంటే మంగళవారం రోజు అనమాట. కానీ బయటికి వెళ్ళే పని ఉండే, అందుకని లేట్ అయిపోయింది వీడియో. అండ్ ఇలా ప్యాకెట్ కుట్టిన తర్వాత ఇలా వస్తుందండి చూడండి. ఇక్కడ కొంచెం జాయింట్ అయిందని చెప్పేసి చిన్న కుట్టు పడింది అనమాట ఒకటి. ఆ రెండు కుట్లు ఇప్పేస్తే నీట్గా కనిపిస్తుంది ప్యాకెట్ అయితే. స్ట్రేట్ కట్ ప్యాంటు అయితే స్ట్రేట్ కట్ ప్యాంటు కూడా చాలా ఈజీ ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు మా పిల్లలకి కానీ మా వారికి కానీ నేను జెంట్స్ ప్యాంట్ కూడా కుట్టడం చేశానని చెప్పాను కదా మీకు. సేమ్ అలానే ఉంటుంది అనమాట, జెంట్స్ ప్యాంట్ లాగానే ఉంటుంది స్ట్రేట్ కట్ ప్యాంటు. లేడీస్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, ఈ మధ్యలో బాగా ట్రెండ్ అయిపోయింది అనమాట. అంటే మనకి ఎప్పటికీ లెగ్గిన్స్ వేసుకొని లూజ్ ప్యాంట్లు వేసుకొని చిరాకు వచ్చి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి స్ట్రేట్ కట్ ప్యాంట్ చాలా బాగుంటుందండి. అండ్ చాలా లుక్ వైజ్గా కూడా బాగుంటుంది అనమాట. చూడండి ప్యాకెట్ అయితే ఇలా వేసేసాను అనమాట, ప్యాకెట్ వేసినట్టుగా కూడా లేదనమాట. అండ్ మనం రెండు సైడ్లు ప్యాకెట్ వేసుకోవచ్చు, కానీ నేను ఒక సైడ్ వేసాను, నాకు కుడివైపు. అండ్ దీనికి ఎలాస్టిక్ కూడా పెట్టాను బ్యాక్ సైడ్, మొత్తం ఫుల్గా పెట్టుకోవచ్చు రౌండ్గా ఎలాస్టిక్, కానీ నేను బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ పెట్టాను, ఫ్రంట్ సైడ్ మాత్రం డోరీస్ పెట్టుకున్నాను. మనకి లూజు టైట్ అయితే మనం కట్టుకోవడానికైనా కంఫర్ట్గా ఉండాలి అని చెప్పేసి. ఇంకా ఈ బ్యాక్ సైడ్ అయితే ఎలాస్టిక్ పెట్టిన తర్వాత అడ్జస్ట్ చేసేసి దానిపైన మధ్యలో ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట, మనకి అటు ఇటు పోకుండా ఉండడం కోసం. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఇది ఫస్ట్ టైం కుట్టుకోవడము, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అంటే నేను కుట్టుకోవడం ఫస్ట్ టైం అనమాట, కస్టమర్స్కి నేను కుట్టాను కానీ నేను కుట్టుకోవడం ఫస్ట్ టైము. మనము రౌండ్గా కూడా డోరీ పెట్టుకోవచ్చు, లేదా మొత్తం రౌండ్గా మన నడుములోకి సరిపడా మనకి ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఎలాస్టిక్ పెట్టుకున్నప్పుడు మొత్తం ఫుల్ రౌండ్కి అంటే నడుము లూజుకి ఖచ్చితంగా ఒక 10 ఇంచెస్ తగ్గించి ఎలాస్టిక్ అయితే తీసుకోవాలి. దాదాపు ఇప్పుడు మనకి 32 సైజు నడుము ఉందనుకోండి, మనకి 22నే తీసుకోవాలి. ఎలాస్టిక్ వచ్చేసి 10 ఇంచెస్ మైనస్ చేసి తీసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. కరెక్ట్గా మనం ఎలాస్టిక్ నడుము ఎంత ఉందో అంత తీసుకుంటే లూజ్ అయిపోతుంది. ఈ విషయం చాలామందికి తెలుసు అనుకోండి, కానీ మనకి తెలిసిన వరకైతే కొంతమంది ఎవరైనా ఒకరిద్దరు ఉంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పాను.
అండ్ ఇలా చిన్న చిన్న పూసలు అవి ఉన్నా కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. మొత్తానికైతే ప్యాంట్ అయితే అయిపోయిందండి. కటింగ్ స్టిచ్చింగ్ చూపిద్దాం అనుకున్నాను కానీ నా ఫోన్లో అంటే ఏమంటారు స్పేస్ కూడా సరిపోవట్లేదండి. వీడియోస్ ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా వేరే వేరే వీడియోస్ కూడా ఉంటాయి కదా, ఫ్యామిలీ ఫొటోస్ కానీ అలా ఉండడము. ఇంకా ఇప్పుడు అంతకుముందు తీసిన వీడియోస్ కూడా నేను ఒక్కొక్కసారి నాకు టైం లేక వాయిస్ ఓవర్ ఇవ్వని వీడియోస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ పెండింగ్లో అలా ఉండడం వల్ల నాకు స్పేస్ అనేది సరిపోవట్లేదు. అలా అని అవి డిలీట్ చేద్దామంటేనేమో ఎంతో ఇష్టంగా తీసిన వీడియోస్ కదా, డిలీట్ చేయాలంటే చేయాలనిపించట్లేదు. ఇంకా అందుకనే డిలీట్ చేయకుండా ఇంకా ఈ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదనమాట. ఈ విధంగా పెట్టాను. మన రెండు సైడ్ కూడా నాడలు పెట్టేటట్టు ఇట్లా చూసి పెట్టచ్చు, కానీ నేను ఒకటే దాంట్లోకి వెళ్ళి తీసానండి, టైం వేస్ట్ అవ్వకుండా. అంటే కస్టమర్ది అయితే ఓకే, నాదే కాబట్టి నేను నాకు ఎలా వీలు ఉంటే అలా పెట్టేసుకున్నాను. అండ్ ప్యాంట్ కింద కూడా మనకి ఇలా షేప్ అయితే కుట్టుకోవాలి. దీన్ని ఏమంటారు నాకంత గుర్తుకు రావట్లేదు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ అనమాట స్ట్రైట్ కట్ ప్యాంటు ప్లస్ ఇట్లా కుట్టుకోవడము. దీనికి ఇంకా పోట్లీ బటన్స్ కూడా పెడతారు డిజైన్గా, చాలా బాగుంటుంది. అండ్ లోపల కూడా నేను ఓవర్లాక్ చేశాను, అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉండేటట్టు చూశాను. అండ్ ఈ లోపల వైపు ప్యాకెట్ అనమాట. లోపల వైపు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, మనకి ఎక్కడ కూడా దారాలు పోచలు కానీ ఉండవు అనమాట. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నేను ఏది కుట్టినా కూడా, మనం కుట్టేది ఏదైనా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి ఇది ప్యాకెట్ అనమాట. ఒక సైడు అంటే నాకు కుడి సైడు వచ్చేటట్టు పెట్టుకున్నాను, ఫ్రంట్ సైడు. మనం రెండు సైడ్లు కూడా పెట్టుకోవచ్చు ఈ ప్యాంట్కి, కానీ రెండు సైడ్లు నేను పెట్టుకోలేదనమాట. అయితే 2 మీటర్ల మనకి నార్మల్గా మనకి వస్తాయి కదా, మనము ఏమంటారు మెటీరియల్ తీసుకుంటాం కదా, టాప్ బాటమ్ మెటీరియల్ తీసుకుంటాం కదా కుట్టనివి, ఆ 2 మీటర్ల క్లాత్తో కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ కుట్టుకోవచ్చు. ఇది నేను అలా మెటీరియల్ తీసుకున్న దాంట్లో నుండే కుట్టుకున్నాను అనమాట. అంటే 2 మీటర్ల క్లాత్తోనే కుట్టుకున్నాను స్ట్రైట్ కట్ ప్యాంటు. నేను ఇది ఫస్ట్ టైం కుట్టుకోవడం, నాకైతే ఎలా ఉంటుందో ఏమో చూడాలి. అండ్ ఇంకొంచెం టైట్ కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఏంటంటే మనకు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కిస్త దగ్గర కొంచెం లూజ్గా ఉంటేనే కంఫర్ట్గా ఉంటుందండి. మనము ఫిట్టింగ్ టైట్గా ఉన్నాం అనుకోండి, అది స్కిన్ టైట్ ప్యాంటో లేదా లెగ్గిన్ లాగానే ఉంటుంది కదా, మనకి ఫ్రీగా ఉండదన్నమాట. కొంచెం ఫ్రీగా పెట్టుకున్నాను నేను. అలా అని మరీ ఫ్రీగా పెట్టుకున్నాను అనుకోండి, ఏమంటారు లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. వేసుకున్నాక మాత్రం చూపిస్తాను డ్రెస్సు. అండ్ ఇదైతే ప్యాంట్ అనమాట. చూడండి మీకు చూపిస్తున్నాను, కుట్టే చూపించలేదు కానీ మీరు అనుకోవచ్చు కటింగ్ చూపించలేదు కానీ కుట్టిన తర్వాత చూపిస్తున్నారు ఏంటక్క అని చెప్పేసి. చెప్పాను కదా ప్రాబ్లం అలా ఉందన్నమాట, అందుకే చూపించలేకపోయాను. అండ్ ఇప్పుడు ప్యాంట్ కుట్టాను. తర్వాత ఇది వచ్చేసి టాప్ అనమాట. మెటీరియల్ కదా, మెటీరియల్లోనే ఇది ఈ మెటీరియల్ తీసుకొచ్చి కూడా నేను దివాళికి తీసుకొచ్చానండి. దానికి ఇప్పుడు ముహూర్తం కుదిరిందనమాట.
అండ్ మీ అందరికీ తెలుసు, ఎప్పుడైనా కూడా మనము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా, ఏదైనా ఫంక్షన్ ఉందా, ఏదైనా పిల్లలు ఉన్నప్పుడే మనకు మన బట్టలు అనేది బయటకు తీయడం టైం దొరుకుతుంది అనమాట. అంతకుముందు కస్టమర్స్ కుట్టడానికే సరిపోదు. ఇంకా అలానే అనమాట. ఇప్పుడు కూడా ఇది దివాళికి తెచ్చిన సెట్, అంటే మెటీరియల్ సెట్ ఇప్పుడు కుట్టుకుంటున్నాను నేనైతే. మొత్తానికైతే ప్యాంట్ అయితే కుట్టేసుకున్నాను ఈరోజు. అండ్ ఇది టాప్ అనమాట. ఫ్రంట్ సైడ్ ఇలా డిజైన్ వచ్చేసింది. నేను కాటన్ తీసుకున్నానండి, ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం కాటన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. అండ్ దీనికి లైనింగ్ కూడా నేను కాటనే తీసుకున్నానండి. ఇప్పుడు లైనింగ్ ఆల్రెడీ నేను ఇంటి దగ్గరే కట్ చేసి పెట్టుకున్నాను నైట్. ఇంకా ఎందుకంటే షాప్కి వచ్చిన తర్వాత కస్టమర్స్ ఇవి కుట్టొచ్చు కదా, మళ్ళీ మళ్ళీ ఆ టైంలో మన డ్రెస్సులు కట్ చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి నైటే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకున్నాను. మన మెజర్మెంట్స్ మనకి ఈజీగా తెలుసు కాబట్టి కస్టమర్స్ వాటికంటే కూడా మనది ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఫాస్ట్గా నైట్ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ప్యాంట్ కానీ ఇలా టాప్ కానీ ఇవి నాయి నేను నైటే కట్ చేసి పెట్టేసుకొని ఇంక ఇప్పుడు లైనింగ్ కట్ అంటే మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ కూడా అంటే ఇప్పుడు నా డ్రెస్సులు స్టార్ట్ చేయడానికి ముందు కూడా నేను బ్లౌజులు 2 కుట్టాను కస్టమర్స్వి, అంటే అవి కూడా అర్జెంట్ ఇచ్చేటివే, ఎందుకని చెప్తాను నేను తర్వాత. అండ్ క్లాత్ మనం వేసుకునేటప్పుడు ఏంటంటే ఫుల్గా వేసుకోకూడదు, మిడిల్లో మనము టాప్కి కట్ చేసుకోకూడదు. ఎందుకంటే మనకి ఎంతవరకు సరిపోతుందో అంతవరకే పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎక్స్ట్రా మిగులుతుంది కదా క్లాత్. దీనికి పక్కన చూడండి, ఇది దాంట్లో మనం హ్యాండ్స్ తీసుకోవచ్చు అనమాట. లేదు మనం మిడిల్లోనే ఇలా టాప్ కట్ చేసామనుకోండి, మనకి హ్యాండ్స్ అనేది రావు. కాబట్టి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకొని మిగిలిన దాంట్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది పొడవు కూడా బాగానే వచ్చిందండి. మెటీరియల్ వచ్చేసి కొంచెం కాస్ట్లీనే అనమాట. కాస్ట్లీ కాబట్టి కొంచెం హైట్ వచ్చింది. కొంచెం తక్కువ రేట్ ఏంటంటే అంత పొడవు కానీ అది ఏం రావన్నమాట. మళ్ళీ అందులో కాటన్ బాగుంటాయి. ఇప్పుడు సమ్మర్లో ఏంటంటే కాటన్ అయితేనే మనం కంఫర్ట్గా వేసుకోగలుగుతాము, లేదంటే అస్సలు వేసుకోలేమన్నమాట. అందుకనే నేను అప్పుడు తీసుకున్న వాటిలలో నేను 3 సెట్లు తీసుకుంటే మూడిట్లలో 2 కాటన్ తీసుకున్నాను, ఒకటి వేరే తీసుకున్నాను. ఆ వేరేది కూడా నాకు నచ్చలేదు, మా చెల్లెకి ఇచ్చేసాను అనమాట. అది నచ్చలేదు అంటే చాలా బాగా నచ్చి తీసుకున్నాను, కానీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే అది సూట్ అవ్వదు అనమాట. డిజైన్ పరంగా చూస్తే డ్రెస్ సూపర్గా నచ్చింది నాకు, నచ్చి తీసుకున్నాను. కానీ నాకు వేసుకున్న తర్వాత ఇంకొంచెం హెవీగా అనిపించాను నేను. అందుకనే ఇంకా మా చెల్లి అయితే సన్నగా ఉంటుందని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. అది ఇప్పుడు కాదు, 2-3 మంత్స్ అయింది కూడా అది కుట్టేసుకోవడం అయిపోయింది, మా చెల్లెకి ఇచ్చేసుకోవడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా మిగిలిన డ్రెస్ మాత్రం ఈ రోజుకి కుదిరింది కట్ చేయడానికి, అంటే కుట్టడానికి. ఎలా వస్తుందో ఏంటో. నిజం చెప్పాలంటే మనది మనం కుట్టుకుంటే ఏం కుట్టుకోవాలో ఎలా కుట్టుకోవాలో అస్సలు అర్థం కాదండి. కస్టమర్స్ అనుకోండి, మనం ఐడియాస్ ఇస్తూ ఉంటాము, లేదా వాళ్ళు చెప్తూ ఉంటే మనం కుడుతూ ఉంటాం. కానీ మనం కుట్టుకోవాలంటే ఎప్పుడు హడావిడే కదనండి. సరిగా మనం టైం చూసుకొని ఎప్పుడు ఫ్రీగా కుట్టుకోలేము.
ఎప్పుడైనా ఖాళీగా ఉన్నామనుకోండి, ఏదో పడుకోవడమో, రెస్ట్ తీసుకోవడమో, ఇంకా అలా మనకు అసలు టైమే దొరకదు కాబట్టి ఆ ఉన్న టైంని ఇలా డ్రెస్సులు కట్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి అసలు టైలరింగ్ వైపే చూడబుద్ధి కాదనమాట, అలా ఉంటుంది. అందుకనే ఇంకా అనుకోవచ్చు ఎప్పటికీ మీకు టైం దొరకదా అని చెప్పేసి. టైం దొరికినా కూడా ఎందుకో మళ్ళీ డ్రెస్సులు కట్ చేసుడేనా, మళ్ళీ మిషన్ కుట్టడమేనా అనిపిస్తుంది అనమాట. ఆ ఉన్న కొంచెంసేపు ఒక్కరోజు మిషన్ జోలికి పోకుండా ఉండాలనిపిస్తుంది. అలా ఉన్నప్పుడు మన అయినా ఎవరి అయినా కుట్టడమే కదా, అందుకని అసలు కుట్టబుద్ధి కదనమాట. ఇంక ఇప్పుడు ఎలా ఏదైనా హడావిడి ఉన్నప్పుడు మాత్రమే మనవి గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు మనం సైడ్కి తీసుకోవడం వల్ల ఇప్పుడు ఇంత క్లాత్ మిగిలింది. ఇప్పుడు దీంట్లో మనం హ్యాండ్స్ తీసుకోవచ్చు, కొంచెం పొడవు హ్యాండ్స్ కూడా తీసుకోవచ్చు. కానీ ఎక్కువగా నాకు రెడీమేడ్ టాప్స్ అన్నిటికీ కూడా నాకు 3/4 వరకే హ్యాండ్స్ ఉన్నాయి. అందుకనే ఈసారి చిన్నగా పెట్టేసుకుంటున్నాను. ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ చిన్నగా పెట్టుకుంటున్నాను. నెక్ అయితే కట్ చేయట్లేదు, అంటే నెక్ ఫస్ట్ కట్ చేయలేదనమాట. ఇప్పుడు పేపర్ స్టిఫ్ అయితే అంటే కాన్వాస్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్కి కాన్వాస్ వేస్తే ఏంటంటే బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనమాట. నేనైతే పైపింగ్ వేద్దాము అనుకున్నాను, కానీ మనకి డ్రెస్సు అంటే టాపు బాటమ్ రెండు కూడా కొంచెం దగ్గర దగ్గర కలర్సే కాబట్టి నాకేం వేయాలనిపించలేదు. వేస్తే పైపింగ్ ఆఫ్ వైట్ వేసుకోవచ్చు, కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. చెప్పాను కదా మనది మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదని. ఇప్పుడు ఏదో ఒక నెక్ డ్రా చేసేసి రివర్స్ తీస్తే సరిపోతుంది కదా, ఎందుకు అంత అనిపించింది. అందుకనే నెక్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ నేను 7 ఇంచెస్ పెట్టుకున్నాను నెక్ హైట్ వచ్చేసి. అండ్ పెట్టిన తర్వాత ఇక్కడ స్క్వేర్ లాగా బాక్స్ గీసేసి దాంట్లో ఇలా డిజైన్ చేస్తున్నాను చూడండి. ఈ నెక్ బాగుంటుంది వేసుకున్న తర్వాత ఇలా కర్వ్ తిప్పేసి, అంటే స్టారే కానీ స్టార్ని కొంచెం ఇంకా కర్వ్ తీయాలన్నమాట, బాగుంటుంది డిజైన్ అయితే. అండ్ చాలామంది ఏంటంటే నెక్కులు వేసేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ తక్కువ రావాలి అంటే వస్తుంది అనుకుంటారు, కానీ మనం ఒక బాక్స్ అనేది ఇలా గీసేసుకొని ఆ బాక్స్లోనే మనం ఏదైనా డిజైన్ పెట్టుకున్నాం అనుకోండి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అంటే నెక్ జారకుండా ప్లస్ డీప్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ బాక్స్లోనే నేను డ్రా చేశాను, చూసారు కదా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత అయితే దీనికి మళ్ళీ లైనింగ్ క్లాత్ జాయింట్ చేసి ఈ లైనింగ్ క్లాత్ ప్లస్ కాన్వాస్ రెండు కలిపి డ్రెస్కి జాయింట్ చేయాలి. కానీ నేను ఇంకా లైనింగ్ ఏం జాయింట్ చేయట్లేదండి. చెప్పాను కదా మనది అనేసరికి కొంచెం వర్క్ తొందరగా కావాలనే చూస్తాము, మనమే కాబట్టి అడ్జస్ట్ అయిపోతాము. కస్టమర్స్కి అయితే అలా ఉండదన్నమాట. కస్టమర్స్కి ఎలా అంటే ఇప్పుడు దీనికి లైనింగ్ క్లాత్ యాడ్ చేసి ఈ రెండు పీసుల్ని మళ్ళీ మనం డ్రెస్కి యాడ్ చేస్తాం. నేనైతే ఇప్పుడు దీన్ని మధ్యలో వచ్చేటట్టు చూసేసి రివర్స్ తీసేస్తాను అంతే. అంటే మనకి మిడిల్లో కొంచెం స్టిఫ్గా రావడం కోసం ఈ క్యాన్వాస్ వేస్తున్నాను. క్యాన్వాస్ కూడా వేయకపోయేదాన్ని నా దానికి, కానీ కొంచెం మనకి నెక్ అనేది నీట్గా వస్తుంది అనమాట క్యాన్వాస్ వేయడం వల్ల, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా బాగా ఉందని చెప్పేసి కట్ చేసేసాను.
మనం రౌండ్గా కూడా తీయచ్చు, ఇక్కడ నేనైతే స్క్వేర్ లాగా పెట్టేశాను. అండ్ దీన్ని కూడా ఊడిపోకుండా మనము ఏంటంటే కుట్టు వేసేసుకోవాలి. అప్పుడు పిండినప్పుడు కూడా మనకి ఇలా పూసలు పూసలు దారాల అంటే ఏమంటారు పీచు పీచు లాగా వస్తుంది అనమాట తడిచిన తర్వాత. అది రాకుండా ఉండాలి అంటే దానికి లైనింగ్కి జాయింట్ చేసేసేయాలి. అది జాయింట్ చేసేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ ఫ్రంట్ తీసేస్తున్నాను. అంటే బ్యాక్ తీసేసాను, ఇది ఫ్రంట్. ఫ్రంట్ లోతు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇలా లోతు తీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా లోతు తీసేసేయండి. తీసేసి ఇప్పుడు ఇలా పెట్టేసి ఇప్పుడు దాన్ని మనం పెట్టేసుకోవాలి. అండ్ నెక్ కరెక్ట్గా మనం బాక్స్లోనే వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే అది మిడిల్లో రావాలి, ఆ పాయింట్ అనేది మిడిల్లో రావాలి. అలా ముందే మనం మార్క్ చేసుకొని పెట్టుకున్నా పర్లేదు, లేదు మీకు ఐడియా ఉంటే నార్మల్గా పెట్టేసుకొని కూడా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను లైనింగ్కి ఇలా పెట్టాను, దాని కింద మెయిన్ క్లాత్ పెడతాను చూడండి. ఎందుకు నేను ఇంత వివరంగా చెప్తున్నాను అంటే ఒక సిస్టర్ వచ్చేసి డ్రెస్సులకు నెక్కులు కూడా చెప్పండి అక్క అని చెప్పేసి అన్నారు. ఎలాగో నేను ఈ మధ్యలో చెప్పట్లేదు ఏమి, ఎలాగో నేను స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి పెడుతున్నాను. అండ్ అలాగే ఈ నెక్కే కాదు, ఇప్పుడు కాన్వాస్ పైన మనం ఎలాంటి నెక్ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా డ్రా చేసుకొని కుట్టే విధానం అయితే ఇదే అనమాట. మనం ఏ ప్యాటర్న్ అయినా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డ్రెస్ నెక్స్ కొంచెం ఏమైనా చూపించండి అక్క, పేపర్ పైన మీరు ఇలా ఏమంటారు పెన్సిల్తోనైనా పెన్తోనైనా మార్క్ చేసి ఒకసారి చూపించండి అక్క, ఒక బుక్లో అయినా లేకపోతే ఎక్కడైనా అని చెప్పేసి కొన్ని డిజైన్స్ చెప్పమని అంటే అలా కూడా చెప్పడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే కొన్ని నెక్స్ అనేది చాలా బాగుంటాయండి, కానీ కొంతమందికి మనం కుట్టేటప్పుడు అవన్నీ ఐడియా రావన్నమాట. అలా కొన్ని కొన్ని మంచి డిజైన్స్ అనేది మీకు షేర్ చేయమంటే నేను షేర్ చేస్తాను. ఎప్పుడైనా నెక్స్ ఇలా కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది ఆ వీడియో చూడగానే. అది ఎవరికైనా ఇష్టం ఉంటేనే మీ కామెంట్ పెడితేనే నేను చేస్తానండి, లేదు మీకు తెలుసు అంటే ఓకే లైట్ తీసుకోండి. నేనైతే ఇప్పుడు ఇలా కుడుతున్నాను. ఇక్కడ మనం ఏ డిజైన్ అయినా డ్రా చేసేసుకొని కుట్టడం మాత్రం ఇదే అనమాట ప్రాసెస్. డిజైన్స్ కట్ చేసుకోవడం అది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. కుట్టే విధానం అయితే ఇదే. ఈ విధంగా క్యాన్వాస్ పక్క నుండి రావాలన్నమాట. క్యాన్వాస్ పైన కొంచెం లైట్గా పడాలి, ఎందుకంటే మనం తిప్పేటప్పుడు నీట్గా తిరగడం కోసం. అండ్ ఈరోజు అయితే వీడియో అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. నా వీడియో కోసం ఎవరైనా వెయిట్ చేశారా? అసలు వెయిట్ చేయని వాళ్ళు ఉన్నారేమో చాలామంది, ఎవరో ఒక్కరిద్దరు వెయిట్ చేసి ఉంటారు. అంటే ఏంటి అక్క ఇంకా వీడియో పెట్టలేదు, ఈరోజు చాలా లేట్ అయిపోయింది అని చాలామందికి అయితే తెలుసు మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళకపోయినా, హెల్త్ ఎలా ఉన్నా, ఏదేమైనా కంపల్సరీగా 12 లోపు వీడియో వచ్చేస్తుంది. మీ అందరికీ తెలుసు, అంటే ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి. అండ్ వాళ్ళు అనుకొని ఉంటారు ఏంటి ఈరోజు ఇంకా వీడియో రాలేదు అని, మనసులో అయినా అనుకుంటారు కామెంట్ పెట్టకపోయినా కూడా.
లేట్ ఎందుకైందంటే చెప్పాను కదా, బయటికి వెళ్ళాను. కొంచెం మార్నింగ్ పెడదాం అనుకున్నాను. ఆ టైంలో చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, వేరే నాకు హెమ్మింగ్ చేసే అమ్మాయి రాకపోయేసరికి, అంటే ఆ అమ్మాయి 2 డేస్ అయింది బ్లౌజులు శారీస్ తీసుకెళ్ళి, అవి ఇంకా తీసుకురాలేదు. ఏమైనా అంటే వస్తున్నా వస్తున్నా అంటుంది, ఇంకా చెయ్యనట్టున్నది, అబద్ధాలు చెప్పేస్తుంది. ఇంకా ఆమెను నమ్ముకుంటే ఎలా అని చెప్పేసి నేనే 2 బ్లౌజులు అయితే హెమ్మింగ్ చేశాను అనమాట. హెమ్మింగ్ చేసే అంత టైంలో నాకు మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, ఇంకా 2 వీడియోస్ పెట్టుకునేదాన్ని, లేదా ఒక బ్లౌజ్ అయినా కుట్టడం కంప్లీట్ అయిపోయేదేమో. కానీ హెమ్మింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది. మీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, అందుకు కాసేపు లేట్ అయింది. ఇంకా అది అయిపోయినాక ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి వెళ్ళాను. ఇంకా బయటికి వెళ్ళి ఇంతకు ముందే వచ్చానమాట. ఇంకా వచ్చేసి ఎండలో, అసలు ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. నేను ఈరోజు బయటికి వెళ్ళాను. అసలు ఈ టైంలో బయటికి అసలు వెళ్ళాను కదా నేను ఎప్పుడు కానీ, ఎప్పుడైనా వెళ్తే ఈవినింగ్ టైంలో వెళ్తాను, ఎందుకంటే మా వారు వచ్చిన తర్వాత వెళ్ళేదాన్ని. ఈరోజు మాత్రం కొంచెం మధ్యాహ్నం వెళ్ళేసరికి ఫుల్ ఎండలు, అది కాక సమ్మర్ కదా, అసలు ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా రాగానే ఎందుకో తెలియదు మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు నేను ఈరోజు. మార్నింగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, ఇంకా పిల్లలకి మా వారికి పెట్టేశాను. నేనైతే తినలేదు. సరే రైస్ ఒకటేసారి తినేయచ్చు కదా అనుకున్నాను, కానీ ఇంకా బయటికి వెళ్ళాం కదా, ఇంకా అందుకని ఏం తినలేదు. ఇంకా రాగానే ఆకలేసింది, ఫస్ట్ అయితే తిన్నాను అనమాట. అది కూడా షార్ట్ వీడియో పెట్టారు, మీరు చూసే ఉంటారు. ఇంకా తిన్న తర్వాత అప్పుడు నిమ్మలంగా కూర్చుని అయితే మీకు ఈ వీడియో పెడుతున్నాను, అందుకే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం లేట్ అయినందుకు సారీ అండి, ఎందుకంటే ఇలా కొన్ని కొన్ని సడన్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు వీడియోకి వస్తే నేను అది బయటికి పోకుండా క్యాన్వాస్ అనేది లైనింగ్కి జాయింట్ చేశాను అనమాట. ఇలా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనం పిండినప్పుడు కూడా అది ఏమంటారు పీచు పీచు లాగా రాదనమాట, లేదంటే పీస్ పీస్ లాగా వస్తుందండి క్యాన్వాస్ అనేది. ఇప్పుడు వచ్చేసి రివర్స్ తీసిన తర్వాత చూడండి నెక్ అయితే చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇలా కార్నర్స్ దగ్గర మనం చిన్న టక్స్ ఇచ్చాం కదా, అంటే టక్స్ అంటే మీకు అర్థమై ఉంటుంది, చిన్నగా కట్ చేసుకున్నాం అనమాట, అప్పుడు నీట్గా తిరిగింది. అండ్ ఇక్కడ తిప్పేటప్పుడు కూడా కొంచెం ఇలా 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 రఫ్ చేసి ఇలానండి సర్దేసేయండి, నీట్గా వస్తుంది, ముడతలు లేకుండా వస్తుంది. చూడండి నెక్ ఎంత బాగా వచ్చిందో. ఏ డిజైన్ అయినా పెట్టుకోవాల్సింది ఇదే అండి. అండ్ చెప్పాను కదా, కొంతమంది అయితే నెక్కి వేరే పైపింగ్ అంటే సారీ నెక్ పట్టి యాడ్ చేస్తారు. నేనైతే ఏం చేయలేదు, రివర్స్ పెట్టేశాను, మిడిల్లోకి క్యాన్వాస్ అనేది వచ్చేసింది. ఇది సింపుల్ పద్ధతి అనమాట. ఇప్పుడు ఇలా పెట్టేసి ఇంకా మనము దీనిపైన సన్నగా ఒక కుట్ట అయితే వేసేసుకోవాలి. కరెక్ట్గా ఎడ్జ్లో వేసుకోవాలన్నమాట. ఎడ్జ్లో వేసుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా, పైపింగ్ వేయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. సర్లే ఎందుకులే పైపింగ్ అని చెప్పేసి, కొంచెం రెడీమేడ్ లుక్ వస్తుంది కదా పైపింగ్ వేస్తే ఏంటంటే మనం కుట్టిన దానిలాగానే ఉంటుంది. ఇప్పుడు కూడా కుట్టిన దానిలాగానే ఉంటుంది, కానీ కొంచెం రెడీమేడ్ లుక్ అని వస్తుంది అనమాట. అలా ఉండడం కోసం నేను పైపింగ్ అయితే ఏం వేయట్లేదు.
ఇప్పుడు దీనిపైన సన్నగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈరోజు అయితే బ్లాక్ ఇదే అనమాట. అంటే మీరు అందరూ అనుకోవచ్చు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదు అక్క మీరు అని చెప్పేసి. ఒక సిస్టర్ కామెంట్ కూడా చేశారనమాట, రోజు మీరు కుట్టే బ్లౌజులు అన్నీ ఒకసారి వివరంగా చూపించండి అక్క అని చెప్పేసి. చూపిస్తాను సిస్టర్, నేను రోజు ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను ఏంటనేది చూపిస్తాను. కానీ ఒక్కొక్కసారి మధ్యలో నేను హెమ్మింగ్ అమ్మ ఎప్పుడు వస్తే అప్పుడు ఆమె టైం కానీ టైంలో వస్తుంది అనమాట. ఒక్కొక్క రోజు మధ్యాహ్నమే వస్తుంది, వస్తే ఆ మధ్యాహ్నం వరకు అయిన బ్లౌజులు ఇచ్చేస్తాను అనమాట. ఒక్కొక్క రోజు పొద్దున వస్తుంది, అంటే నిన్న కుట్టిన బ్లౌజులు పొద్దున్నే ఇచ్చేస్తాను. ఒక్కొక్క రోజు ఏంటంటే ఈవినింగ్ వస్తుంది. అలా ఆమె ఇష్టం అనమాట. ఎప్పుడైనా బాగా అర్జెంట్ ఉంటే నేను ఫాస్ట్గా రమ్మంటే వస్తుంది, కానీ ఇంకా నార్మల్గా అయితే ఆమెకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా ఒక్కొక్కసారి బ్లౌజులు అన్నీ ఒక్కసారిగా చూపించడానికి కుదరదు. అంటే ఇప్పుడు ఆమె తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ నేను సాయంత్రం కుట్టే బ్లౌజులు ఒకటో రెండో ఉంటాయి కదా, అవి చూపిస్తాను. ఇంకా అందువల్ల ఒక్కసారి చూపించడానికి కుదరట్లేదు అనమాట. అండ్ ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank.